అది అబద్ధం రా. నిన్ను ఇక్కడికి పిలిపించింది మీ నాన్న కాదు,
మరి
నేను. నిన్ను ఇక్కడికి పిలిపించింది మీ నాన్న కాదు.
లక్ష్మి, ఈరోజు బ్యాంకు పని ఉంది, వచ్చేసరికి లేట్ అవుతుంది.
సరే సరే. స్వాతి, స్కూల్కి టైం అయింది.
అమ్మా బ్రేక్ఫాస్ట్ అమ్మా.
ఉంది ఉంది, అందరికి ఉంది.
హలో, అందరికీ అంటే అందరికీ కాదు.
కూర్చో.
అమ్మా వీడు మనతో పాటు తింటాడా?
స్వాతి, ఇంట్లో పద్ధతులు ఏంటో తెలీదా?
అసలు వీడు ఇంట్లో ఉంటుండంటేనే ప్రాబ్లం కదా.
ఏంటి పర్లేదు, నేను తర్వాత తింటాను.
కూర్చో అని చెప్పాను కదా, కూర్చో. ఏమైందే నీకు?
అమ్మా నువ్వు మారిపోయినావమ్మా.
నువ్వు పెద్దదానివి అయ్యావే, అది మార్పు కాదు.
ఇంతవరకు నేనే మీ కూతుర్ని, ఇప్పుడు ఎవరో రోడ్డు మీద తిరిగేవాడిని తీసుకొస్తే వాడు నీ కొడుకు అయిపోయాడా?
రోడ్డు మీద తిరిగేవాడా? మళ్ళీ ఈ మాట వాడు, చెప్తా నీ పని.
నిజమే కదమ్మా, వాడు రోడ్ల మీద బతికేవాడు కదమ్మా. ఏయ్, నీ వల్ల మా మమ్మీ మారిపోయింది తెలుసా?
నేనేం చేయలేదు చెల్లి.
చెల్లా, నీకు అసలు అంతా హక్కు ఎవరిచ్చారు?
నేను ఇక్కడ ఎవరిని బాధ పెట్టాలని రాలేదండి.
ఛీ, అసలు నీ ముఖం చూస్తుంటేనే నాకు చిరాకు వస్తుంది. రోడ్ల మీద బతికేవాడికి అసలు ఈ ఇల్లు ఎందుకు? అమ్మా,
మళ్ళీ ఇంకోసారి ఆ మాట అన్నావనుకో నాలుకే చీరేస్తా.
అసలు ఆయన ఏమైతాడమ్మా నీకు?
వాడు నా సవతి కొడుకు, కానీ ఇక మీదట నా కొడుకు, నా కొడుకు.
లక్ష్మి, నిన్న ఏం జరిగింది?
నీ కూతుర్ని నోరు అదుపులో పెట్టుకోమని చెప్పండి.
అంతవరకు సరే, కానీ చెంపదాకా ఎందుకు వెళ్ళావు?
కొన్ని మాటలు చెంప పగులుతేనే అర్థమైతే శేఖర్.
స్వాతి, నీకు అర్థం కావడం లేదే.
నానా నన్ను కొట్టింది తెలుసా?
అమ్మా తప్పు చేసింది అనుకోవద్దు, నీ మాటలే అట్లున్నాయి.
అతను ఎవరు నానా? నిజం చెప్పు. అన్న నిన్నే అడిగేది, అసలు ఎవరు నానా?
స్వాతి, నీకు ఒక నిజం చెప్పాలి.
చెప్పు నానా, ఇంతవరకు దాచింది చాలు.
కార్తీక్ నా మొదటి పెళ్లిలో పుట్టాడు.
అయితే అమ్మా
మీ అమ్మతో పెళ్ళయ్యే టైంకి అది ముగిసిపోయింది అనుకున్నా.
అనుకున్నావా లేదా దాచావా? అనుకున్నావా లేదా దాచావా?
లక్ష్మి, నేనేం చెప్పలేనే.
నువ్వు చెప్పకపోయినా నిజాలు నన్ను వెతుక్కుంటూ వచ్చాయి.
నిన్ను బాధ పెట్టాలని కాదు లక్ష్మి.
అయితే ఏంటి శేఖర్, నన్ను మోసం చేయాలనా?
నాకు ఇద్దరు పిల్లలు లేరు లక్ష్మి, రెండు తప్పులున్నాయి.
నాన్న, నేను ఇక్కడ ఉండకూడదు, నేను వెళ్ళిపోతాను నాన్న.
ఎవరన్నారు నువ్వు వెళ్ళాలని? కానీ శేఖర్, నువ్వు ఒకటి గుర్తుపెట్టుకో, నువ్వు చెప్పని నిజం ఇంకోటి కూడా ఉంది.
లక్ష్మి, నిన్న చెప్పిన మాటకి నువ్వేం మాట్లాడలేదే.
నిజం మాట్లాడాలంటే పదాలు కావాలి శేఖర్, కానీ నా దగ్గర అవి లేవు.
నన్ను ఇంతకాలం భరించావు కదనే, ఇప్పుడెందుకే భయం?
భయం ఇప్పుడే మొదలైంది శేఖర్.
ఏమండి, మీకు నా వల్ల ఇబ్బంది అయితే నేను వెళ్ళిపోతాను.
ఎక్కడికి?
ఈ ఇంట్లో ప్రశాంతంగా ఉంటుందంటే నేను ఎక్కడైనా ఉంటా అండి.
ఈ ఇంట్లో ప్రశాంతత పోయింది నాయనా, నువ్వు వచ్చినందుకు కాదు.
మరి
నువ్వు నాకు ఒక పాత కథని గుర్తు చేస్తున్నావు.
పాత కథ?
ఒకప్పుడు నేను ఇదే ఇంట్లో కొత్తదాన్ని. అప్పుడు ఒక అమ్మ ఉండేది. ఈ ఇంట్లో నాకు స్థానం ఇవ్వలేదు. ఆమె కొడుకే ఇంట్లో నన్ను అతిథిని చేశాడు. అదే భయం మళ్ళీ తిరిగి వచ్చింది.
అమ్మా, నిన్నటి విషయం.
ఏం విషయం?
నేను కొంచెం ఎక్కువగా మాట్లాడేశానమ్మా. కానీ నాకు భయం అమ్మా, ఈ ఇల్లు మన చేతిలో ఉండదేమో అని.
ఇల్లు ఇటుకలతో కాదు స్వాతి, బాధ్యతలతో నిలబడుతుంది. మీ అమ్మే మీ అమ్మే కార్తీక్ నా జీవితం నాశనం చేసింది. అందుకే నిన్ను చూసినప్పుడల్లా నాకు భయం కార్తీక్. మీ అమ్మే కార్తీక్ నా జీవితం నాశనం చేసింది. అందుకే నిన్ను చూసినప్పుడల్లా నాకు.
నాకు ఇక్కడికి వచ్చిన రోజే అర్థమైంది, నేను ఈ ఇంటికి చెందినవాడిని కాదని.
రేయ్, ఎక్కడికి?
వెళ్ళిపోతున్నానండి.
ఇంకా నేను ఇక్కడ ఉండడం సెట్ కాదు.
నీ ఇష్టం రా.
అరే ఎక్కడికి రా? ఆ బ్యాగ్ ఏంది?
నాన్న, నేను వెళ్తున్నాను నాన్న.
అరే ఎక్కడికి రా వెళ్ళేది?
ఎక్కడైనా పని చూసుకుంటాను నాన్న. ఇక్కడ ఉంటే అమ్మకి రోజు భయం పెరుగుతుంది నా వల్ల.
అది నీ తప్పు కాదురా.
కానీ భారం మాత్రం నేనే కదా నాన్న.
అమ్మో, మళ్ళీ డ్రామా మొదలైంది. నిజంగానే పోతున్నావా?
అవును.
నేను కొంచెం ఎక్కువగా మాట్లాడాను.
నువ్వు కాదు, ఈ ఇంట్లో ప్రతి ఒక్కరికి నేనంటే భయం. అమ్మ నాన్నని జాగ్రత్తగా చూసుకో.
కార్తీక్, నిన్న నేను చెప్పిన మాటలన్నీ నిజం కాదు.
ఏమండి, మీ భయం నాకు అర్థమైంది.
కానీ నువ్వు వెళ్ళిపోతే ఈ ఇల్లు గెలవది నాయనా.
లక్ష్మి, గుండెలో నొప్పి వస్తుంది లక్ష్మి.
నానా
శేఖర్, ఏం కాదు శేఖర్, ఏం కాదు శేఖర్.
అమ్మా అయితే లక్ష్మి,
శేఖర్, ఏమైంది శేఖర్?
డాడీ,
నొప్పి లక్ష్మి.
అమ్మా, నాన్నకి ఏం అవ్వదు కదా?
ఏం అవ్వదు, మీ నాన్న అంత తేలిగ్గా పోయేవాడు కాదు.
హెల్త్ చాలా క్రిటికల్గా ఉంది. ఇంకొన్ని గంటల్లో ఆపరేషన్ చేయకపోతే ప్రాణానికే ప్రమాదం. మీరు ఇంకా మనీ అరేంజ్ చేసుకోండి.
The number you are trying to call is currently not reachable.
సమయానికి ఒక్కరు కూడా ఫోన్ లేపరు, ఒక్కరు కూడా ఆదుకోరు.
అమ్మా, కార్తీక్కి ఫోన్ చేద్దామా?
వద్దు, వాడు మన వల్లే ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు, మళ్ళీ ఎలా వస్తాడు అనుకుంటున్నావు?
ఏంది ఇన్ని మిస్డ్ కాల్ వచ్చినాయి? హలో,
నాన్నకి హార్ట్ అటాక్ వచ్చిందిరా. నాన్నకి హార్ట్ అటాక్ వచ్చిందిరా.
నేను వస్తున్నా.
అక్కడే ఆగు, అసలు నువ్వెందుకు వచ్చావు?
అయినా మా నాన్న
ఆపరేషన్కి లేట్ అవుతుందండి. తొందరగా అడ్వాన్స్ పే చేస్తే మేము సర్జరీ స్టార్ట్ చేస్తాం కదా.
ఎంత ఖర్చు అవుతుంది?
రెండు లక్షల వరకు అవ్వచ్చండి.
నేను చూస్తాను.
అసలు నువ్వెందుకు చేస్తున్నావురా ఇదంతా?
ఈ ఇంట్లో పుట్టలేకపోయినా ఈ ఇంటి బాధ్యత మాత్రం నాదేనండి. డాక్టర్, నేను మీకు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తాను, మీరు సర్జరీ స్టార్ట్ చేయండి.
అంకుల్ ఎలా ఉన్నారు?
హా, బాగానే ఉన్నారు డాక్టర్.
ఇంకేం భయం లేదు, ఒక టూ డేస్ రెస్ట్ ఇవ్వండి, నార్మల్ అయిపోతారు.
Okay doctor.
మీ నాన్న బాగానే ఉన్నాడు, కానీ ఇప్పుడు ఇంటి బరువు బాధ్యతలు నాకు కనిపిస్తున్నాయి. నిన్ను నేను ఎప్పుడు సరిగ్గా చూడలేదు నాయన.
అది మీ తప్పు కాదండి.
కాదు, నిన్ను చూసినప్పుడల్లా నాకు భయం వేస్తుంది. నీ ముఖం చూసినప్పుడల్లా నాకు ఓడిపోయిన రోజులు గుర్తొస్తున్నాయి.
మీరు ఓడిపోలేదండి.
ఓడిపోయాను, అందుకే నిన్ను దూరం పెట్టాను.
ఏంటమ్మా అవి?
ఈ ఇంటి పత్రాలు.
పత్రాలా? ఇప్పుడెందుకు?
ఈ ఇల్లు ఇప్పుడు ఎవరి పేరు మీద ఉందో నాకు అవసరం లేదు.
అయితే
ఈ ఇంటిని కాపాడినోనికే ఈ ఇల్లు చెందాలి.